రోజే నాకు ఇది ఫస్ట్ డే. సో ఇప్పటివరకు ప్రస్తావించినటువంటి పెద్దలందరూ చరిత్ర చెప్పారు. ఆ చరిత్ర జోలికి నేను పోను. ఈ రోజు నుంచి భవిష్యత్తు ఏంటనేది మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా ఈ దేశంలో బీసీల కోసం ఈ ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన వారికి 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 యాభై ఆరు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సమాజానికి చెప్పినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. అవునన్నా కాదన్నా ఈ దేశ భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని చేతబూని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగి ఈ దేశంలో గత పదకొండు సంవత్సరాలుగా పాలన సాగిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలకులకు వ్యతిరేకంగా ఒక్కడు పార్లమెంటులో అన్యాయంగా బయటికి నెట్టేసినా కూడా మళ్ళీ తిరిగి ప్రజలతోటి సుప్రీంకోర్టు ద్వారా తన సభ్యత్వాన్ని కాపాడుకొని ఈరోజు ఎంపీగా కొనసాగుతున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి క్రెడిట్ అవుతుంది. ఎందుకంటే యాభై ఆరు శాతం జనాభా ప్రాతిపదికన ఇచ్చేయాలి. వాస్తవంగా ఎవ్వరికి ఏ గొడవ ఉండదు. ఇప్పుడు పది మంది ఉంటే పది టికెట్లు ఇస్తే, పది బ్రెడ్ ప్యాకెట్లు ఇస్తే తలా ఒకటి తీసుకుంటారు. ముగ్గురు ఉంటే ముగ్గురు మూడు బ్రెడ్ ప్యాకెట్లు ఇస్తే ఏ గొడవ పంచాయతీ ఉండదు. సో ఆ విధంగానే దామాషా ప్రకారం ఏదైతే పాపులేషన్ ఉందో దాని ప్రకారం రిజర్వేషన్లు ఇస్తేనే ఈ క్లాసెస్ బయటికి వస్తాయని చెప్పేసి ఈరోజు రాహుల్ గాంధీ గారు మనకు చెప్పినారు. ఆ ప్రకారమే రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి కమిట్మెంట్ ప్రకారమే ఈ, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మనందరం నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇస్తా అని చెప్పినాడు. ఆ దాని ప్రకారమే జనాలందరూ బొలోమని ఓట్లు వేసేసిండ్రు. కాకపోతే ఇక్కడ రాహుల్ గాంధీ గారు కూడా ఆ ముఖ్యమంత్రిని చేయడంలో ఫెయిల్ అయిందని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయాన్ని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్రంలో ఒకసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో విధానపరమైనటువంటి అంశాలు పార్టీలతో సంబంధం లేకుండా కొన్ని సందర్భాల్లో ఆయన తీసుకోవాల్సి ఉంటుంది. ఆ క్రమంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఇక్కడ ఒక చారిత్రాత్మకమైన తప్పిదాన్ని ఈ రేవంత్ రెడ్డి చేసింది. గతంలో ఇదే కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనారిటీల కోసం ఐదు శాతం రిజర్వేషన్ ఏదైతే ఇచ్చారో ఆ రోజు కూడా యాభై శాతం ఈ లిమిట్ ఏదైతే ఉందో దాటినటువంటి సందర్భం ఉంది. ఆ రోజు యాభై ఒక శాతం రిజర్వేషన్లు అయితే ప్రభుత్వం ఒక స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి పార్లమెంట్లో ఎలాంటి అమెండ్మెంట్స్ లేకుండా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేయడం మొదలుపెట్టింది. ఆ ఐదు శాతం రిజర్వేషన్లు అమలవుతున్నటువంటి సందర్భంలో కొన్ని దుష్ట రాజకీయ పార్టీలు ఇది రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతుందని చెప్పి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ హైకోర్టులో హైకోర్టు ఒక డిసిషన్ ఏమి ఇచ్చిందంటే కరెక్ట్గా ఇది యాభై ఒక శాతం రిజర్వేషన్ ఇస్తే రాజ్యాంగ విరుద్ధంగా ఉంది కాబట్టి దీన్ని కొట్టేస్తున్నామంటే నాటి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రాజశేఖర రెడ్డి నాయకత్వంలో సుప్రీంకోర్టులో దాన్ని వేస్తే ఆ రోజుకి సీలింగ్ ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్కి దాన్ని కవర్ చేస్తూ అంటే ఐదు శాతం ఉంటే యాభై ఒక్క పర్సెంట్ అవుతుంది కదా, యాభై శాతం కవర్ చేయాలంటే ఇంకా నాలుగు శాతం మీరు ముస్లిం మైనార్టీలకి రిజర్వేషన్ ఇచ్చుకొని యాభై శాతం కంప్లీట్ చేసుకోండి అంటే ఆ రోజు రెండు వేల పదకొండు సంవత్సరంలో ఏదైతే రిజర్వేషన్స్ అమలు జరుగు అమలు అమల్లోకి వచ్చాయో రెండు వేల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి ఏడాది తర్వాత రెండు వేల నాలుగు ఐదులో అనుకుంటా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ నాలుగు శాతం రిజర్వేషన్లు ఇంకా అమలు అవుతూనే ఉన్నాయి. వాటికి చట్టబద్ధత లేదు.
కేసు పెండింగ్లో ఉంది కాబట్టి నడుస్తూ ఉంది. అదే ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ పనే చేయాల్సింది. ఎందుకంటే తమిళనాడులో ఇట్లనే అరవై తొమ్మిది శాతానికి రిజర్వేషన్స్ వెళ్ళిపోయింది. ఆ టైంలో కూడా వారు వారి వారి స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల కోసం మేము చేసుకుంటామని చెప్పి వాళ్ళు చేసుకున్నారు. దాన్ని షెడ్యూల్ నైన్లో చేర్చడం ద్వారా ఆ రోజు అమలైతే జరిగినాయి. దాన్ని మళ్ళా సుప్రీంకోర్టు కొన్ని చట్టపరమైనటువంటి అంశాలతో ఆపడం జరిగింది. అలాంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అలాంటి ప్రయత్నం ఏమి చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి చోటేబాయ్ బడేబాయ్ చెప్పినట్టు విని, అంటే బడేబాయ్ అంటే తెలుసుగా నరేంద్ర మోడీ గారు, ఆ నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు తీసుకుపోయి ఇక్కడ పార్లమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేసేసిండు, పైకి పంపించేసిండు. ఇక బాల్ నా కోర్టులో లేదు, కేంద్రం కోర్టులో ఉందని చెప్పిండు. సరే ఒప్పుకుంటాం. ఈ విషయాలన్నీ పాపం రాహుల్ గాంధీకి ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, అందుకే చెప్పినందుకు వీడు ఈ విధంగా మనం ఇచ్చినటువంటి కమిట్మెంట్ని ఫెయిల్ చేసినట్టు టెక్నికల్గా ప్రజల ముందు మనల్ని పోనీ మొహం చూపించుకునేలాగా చేసింది. కాబట్టి ఈ ముఖ్యమంత్రికి ఆ అపోజిషన్ లీడరు, ఆ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. సో అలాంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి భవిష్యత్తులో కొనసాగుతాడన్న నమ్మకం అయితే నాకు వ్యక్తిగతంగా లేదు. కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రోజు నుంచి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి మనం పోరాటం ఎవరి మీద చేయాలంటే అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీద, ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మీదనే. ఎందుకంటే నరేంద్ర మోడీ దేశంలో ఎంత పవర్ఫుల్ అంటే ఓవర్ నైట్ కాశ్మీర్లో ఉన్నటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ని లేపేస్తాడు. ఓవర్ నైట్ జిఎస్టీని తీసుకొచ్చి రాత్రి పన్నెండింటికి పార్లమెంట్ పెట్టి పన్నెండింటికి అర్ధరాత్రి గంట కొట్టి జిఎస్టీని దేశంలో అమలు చేస్తాడు. సో అలాంటి పరిస్థితుల్లో ఎవరు అడగాల్సిన పని లేదు. మనవాడు ఎక్కడన్నా పెడతారంటారు కదా, అమ్మాయి అడగకుండా కూడా అన్నం పెడతాడు. ఆ విధంగా ఇస్తామని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటల్ని కౌంటర్ చేయడం కోసం మేము బీసీ రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. మరి ఇస్తామన్నప్పుడు ఆయన ఇస్తా అన్నాడు, ఈయన ఇస్తాడు, అసలు ఎందుకు ఇవ్వట్లే అంటే మేము వద్దంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎవరు ఇవ్వట్లేదు. చేయాల్సినటువంటి పని నరేంద్ర మోడీ చేయాలి. ఆయన గారు ఎప్పుడు చేస్తున్నటువంటి క్లారిటీ మనం ఆయన దగ్గర నుంచి తీసుకోవాలి, వాళ్ళ పార్టీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. మాకు బీసీ ముఖ్యమంత్రులు వద్దు, మాకు బీసీ జిల్లా అధ్యక్షులు వద్దు, మాకు బీసీల వార్డు మెంబర్లు ఏమొద్దు. మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ లేని మీరు వద్దన్నా అవునన్నా కాదన్నా చట్టసభలో నలభై రెండు మంది మా వాళ్ళు వెళ్ళిపోయి కూర్చుంటారు, మా రాజ్యాధికారం మాకు వస్తుంది. ఇది ఒక పాయింట్. రెండవ విషయం ఏంటంటే ఈ దేశంలో ముస్లిం మైనారిటీలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి అలా బీసీఈ కేటగిరీలో చేసుకున్నారు. అది ఎందుకు చేశారంటే రాజశేఖర రెడ్డి గారు సాచార్ కమిటీలో నివేదిక ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల కంటే కూడా దుర్లభమైనటువంటి జీవితాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు అనుభవిస్తున్నారు కాబట్టి వారి ఆర్థికంగా వారిని బలోపేతం చేయడం కోసం ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఆలోచనతో చేసినారు. కొంతమంది అవగాహన లేకుండా ఏం మాట్లాడతారంటే మత ప్రాతిక పదికమైనటువంటి రిజర్వేషన్లు ఈ దేశంలో మేము ఒప్పుకోమంటారు. అయ్యా, ఈ రోజు బీసీలుగా ఉండి రిజర్వేషన్లు తీసుకుంటున్నటువంటి ఇరవై ఏడు శాతం తీసుకుంటున్నటువంటి వాళ్ళకు మతం లేదా? మరి మతం లేనప్పుడు వాళ్ళు ఎట్లా రిజర్వేషన్ తీసుకుంటారు? వాళ్ళకి మతం ఉంది, ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తీసుకుంటారు. మరి ఇస్లాం మతం కూడా ఉంది, అదేవిధంగా వారు రిజర్వేషన్ తీసుకుంటే భారత రాజ్యాంగం ప్రకారం మీకు వచ్చినటువంటి కడుపు నొప్పి ఏంటి అని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా.
మతం లేకుండా మనిషి ఉండడండి, కులం లేకుండా మనిషి ఉండడు. మత ప్రాతిపదికమైనటువంటి రిజర్వేషన్లు ఇక్కడ అమలవుతున్నాయి అనేది ఒక పెద్ద బూతు మాట. ఎందుకంటే మనువాదులు ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర ఉద్యమంతో అసలు మనువాదులకి సంబంధమే లేదు. వాళ్ళు ఈ దేశ స్వతంత్రాన్ని ఒప్పుకోలేదు. వాళ్ళు నాగపూర్లో వారి కార్యాలయం మీద రెండు వేల రెండో సంవత్సరం వరకు జాతీయ జెండాను ఎగరేయలేదు. అలాంటి వాళ్ళు వచ్చి ఇలా మనం దేశభక్తి గురించి మనకు చెప్తా ఉంటాం. సో ఆ అలాంటి నీచమైనటువంటి సంస్కృతిని, మూల మరుగున పడ్డటువంటి మనువాదాన్ని మళ్ళా తిరిగి మన దళిత బహుజనుల మీద రుద్దడం కోసం, ఈ దేశంలో టాపిక్ డైవర్ట్ చేయడం కోసమే ఇలాంటి రిజర్వేషన్లలో వారు చేయాల్సినటువంటి పనులు చేయకుండా మనల్ని పోరాటాల పక్షాన నిలబెట్టేసి ఈ విధమైనటువంటి పైశాచిక ఆనందాన్ని కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పాలకులు చేస్తా ఉన్నారని చెప్పి ఈ సభాముఖంగా ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. అలాగే బహుజనులు ఆడే బతుకమ్మని బిడ్డనెత్తిన పెట్టక ముందు ఎంతమంది బహుజన బిడ్డలు ఆ బతుకమ్మని తీసుకొని రోడ్ల మీదకి వచ్చిందో మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సో ఆత్మ పరిశీలన చేసుకుంటే రేపు పొద్దున మనం మన మనం మన కుర్చీ మీద మనం కూర్చోకపోతే పక్కనోడు వచ్చి కూర్చుంటాడు. ఈ అగ్రవర్ణాల వాళ్ళు వచ్చి మన మీద కూర్చున్నారని చేస్తాం చాలా తప్పు మాట. మనం ముందు కూర్చుంటే వాడు రాడు, కుర్చీ ఖాళీ అయ్యే వరకు నిలబడి ఉంటాడు, నిలబడి ఉండి ఉండి ఓపిక లేకపోతే వెళ్ళిపోతాడు. సో మనం బాధ్యతగా ఏం చేయాలంటే మన లక్ష్యం కోసం, మన బాగు కోసం ఎవరు వచ్చినా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, దొరల బిడ్డే కానిగాక కానీ మనం చేయాల్సినటువంటి పోరాటం మన దగ్గర డబ్బులు లేకనో, అంగబలం లేకనో, ఆర్థిక బలం లేకనో, రాజకీయ చతురత లేకనో, రాజకీయ పలుకుబడి లేకనో, లేకపోతే వేరే విధంగా ఇబ్బందులు పెట్టి పోలీస్ స్టేషన్లలో పెట్టిస్తారన్న భయంతో మనం బయటికి రాకుండా ఈ బీసీ ఉద్యమం ఎట్లయితే జరగట్లేదు రాష్ట్రంలో, దాన్ని అన్నింటి ఆలోచన చేసి కేసీఆర్ గారి బిడ్డ మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బయలుదేరింది. భవిష్యత్తులో వారు చేసేటువంటి కార్యక్రమాన్ని వారితో పాటు ఏ రాజకీయ పార్టీ చేసినా irrespective of politics, irrespective of personalities మనం ఆ వారి వారి కార్యక్రమాల్లో పాల్గొని వారికి ఖచ్చితంగా మన బాగు కోసం ఏదైతే వాళ్ళు కష్టపడుతున్నారో వారి పక్షాన నిలబడి మన హక్కుల సాధన కోసం మనం ముందుండాలని ఆకాంక్షిస్తూ ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి టీం ఏదైతే ఉందో ఇది ఆరంభం మాత్రమే, ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. గతంలో ఏం జరిగిందో నాకైతే తెలియదు, కానీ ఈ రోజు నుంచి ఈ ఈ ఈ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో బీసీలు, వీరు ఖచ్చితంగా కమిట్మెంట్ ప్రకారం చట్టబద్ధంగా భారత రాజ్యాంగానికి లోబడి ఈ పోరాటాలు, ఈ కార్యక్రమాలు చేస్తారు. ఒక న్యాయవాదిగా ఈ ఈ ఊరికి సిటిజన్గా నా వంతు ఈ పోరాటంలో మీకు అండదండలుగా ఉంటానని, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాను. అదే సహాయ సహకారం, అదే సహాయ సహకారాలు హెల్ప్ ఇక్కడ ఉన్నటువంటి వనమా రాఘవేంద్రరావు ఉన్న ఇతర పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పొలిటికల్ పొలిటికల్ స్టార్వర్స్ వీళ్ళంతా వారి సహాయ సహకారాలు పూర్తిగా మేము తీసుకొని వారు ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తాండ్ర వెంకటేశ్వరానికి, భూపతి అన్నకి, అలాగే మన ముసలయ్య గారికి పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.